అయ్యా, నిన్న విడుదలైన Varanasi Glimpse చూసారా? సరే, చెప్పకపోతే మనం మూడు నిమిషాలు కళ్ళు తెరిచి ఉండలేం. Mahesh Babu ప్లస్ రాజమౌళి కలయిక, అబ్బా స్క్రీన్ మీద పవర్ ప్లస్ స్వాగ్ పూర్తిగా ఉంటుంది. ఇప్పుడు మీకు చెప్తా ఆ వీడియో ఎలా ఉందో ఫ్యాన్స్ స్టైల్లో. మొదటి ఫ్రేమ్ తోనే అబ్బా బాబాయ్ గల్లీలు, గంగా ఆలయాలు అన్ని గ్రాండ్ ఫీల్ ఇచ్చాయి. మనం అక్కడే వారణాసిలో ఉన్నట్లే అనిపిస్తుంది. అలాగే స్లో మోషన్ ఎంట్రీ, Mahesh Babu నడిచే సీన్ చూసిన తర్వాత మనం కూడా అలానే నడవాలా అని ట్రై చేస్తాం. Mahesh Babu త్రిశూల్ పట్టుకుని బుల్ మీద ఎక్కి వచ్చిన లుక్, అది చూడగానే అమ్మ బాబాయ్ వెనక తప్పదు. మనం ఇయర్ ఫోన్ లేకుండా కూడా పవర్ఫుల్ ఫీల్ అయ్యాం. ఇంత swag plus power mass level రుద్రాని పిలవాలి. బీజిఎం ఒక్కసారి ప్లే అవ్వగానే మన గుండె బూమ్ బూమ్. యజ్ఞము, ఆలయ దృశ్యాలు, గంగా హారతి అంటే విన్న వెంటనే ఇదే థియేటర్ అనుభవం. ఆ మ్యూజిక్ ప్లస్ విజువల్స్ కలయిక పెర్ఫెక్ట్ కాంబోల్. వీడియో చివరిలో Time Trotter అనే పదం వచ్చింది. అబ్బా ఫ్యాన్స్ అందరూ ఫ్యాన్సీ థియరీలు మొదలు పెట్టారు. ఇది టైం ట్రావెల్ సినిమానా? Mahesh Babu శివుడి రూపంలో ఉన్న రుద్ర. ఇక్కడ ప్రతి షాట్ ఒక ఎపిక్ లుక్ ఇస్తుంది. మొత్తం చెప్పాలంటే ఈ గ్లింప్స్ ఫ్యాన్స్ కి హెవెన్ లాంటిది. Mahesh Babu look, technical visuals hype ఇచ్చాయి. అన్నీ మిక్స్ అయినప్పుడు మనం రీల్ లో కూడా బూమ్ బూమ్ ఎక్సైట్మెంట్ ఫీల్ చేస్తాం. ఐమాక్స్ లో చూసినట్లే మన హృదయం వేగంగా దక్ దక్ అంతే. ఓకే, రివ్యూ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూస్ తో మీ ముందుకు రావాలనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ని. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు.